అరవై మూడు పాయింట్ ఒక శాతం మందిని పాటించింది మళ్ళీ అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రంలో సమగ్ర గులధన చేసి కొంత తప్పుడు సమాచారంతో ఇరవై యాభై శాతం మందిని బీసీ జనాభా పాటించడం జరిగింది మరి ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో బీసీల జనాభా తీయాలని చెప్పిన గౌరవ బౌజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయ అధ్యక్షురాలు మహేం కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఈ అంశాన్ని స్వీకరించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీలకు జనాభా సమగ్ర పులుగలను చేసి బీసీల జనాభా ఎంత ఉందో అంత వాట పెద్ద స్థానిక సమస్యల్లోన నామినేటెడ్ పదవుల్లోన విద్యా ఉద్యోగాల్లోన రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి జనాభా అభివృద్ధి సంక్షేమం కొరకు జనాభా దమాషా ప్రకారం నిధులు ఖర్చు చేయాలని చెప్పి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జాతీయ జనగణనలో పులగణన చేయాలని అనేక విధాలుగా పోరా నిరంతరము పోరాటాలు చే చేయడం చేసి డిమాండ్ చేయడం జరిగింది ఇందుకు కేంద్ర ప్రభుత్వం దిగువచ్చి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జాతీయ జనగణలో పులగణన చేస్తామని ప్రకటించింది ఆ మేరకు ఒకటి పది రెండు వేల ఇరవై ఆరు నుంచి నాలుగు రాష్ట్రాలు ఒకటి మూడు రెండు వేల ఇరవై నుంచి దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లోన గణన జనగణన చేయడం అనేది జరుగుతుందని సిద్ధులు పాటించడం జరిగింది మరి ఆ మేరకు చర్చలు పాటించడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో దానికి జనగణనకు ముందే జాతీయ జనగణన ముందే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి కనుక మరి యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండు జూన్ జూలై తొమ్మిదో తారీఖు ఇచ్చిన బీజేపీ మేరకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టోలు పొందుపొచ్చిన యాభై శాతం మేరకు యాభై శాతం బీజీలకు బీజేపీ రివిజన్ కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న జగన్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పదమూడు జూలైలో ముప్పై బీసీలకు ముప్పై ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించి సర్పంచ్ ఎన్నికలు జరపడం జరిగింది వీరి ఐదు సంవత్సరాల పదవి కాలం రెండు వేల పద్దెనిమిది జులైతో ముగిసింది మరి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అప్పుడు ఎన్నికలు జరిపితే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టో పొందుపరిచిన విధంగా యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సి వస్తుందని ఉన్న ముప్పై నాలుగు శాతం పైన కోర్టుకు వెళ్ళినారని ఎన్నికలు జరపలేదు ఆ తర్వాత A gente vai a